హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ కార్డ్స్ చూద్దామా ఏమంటున్నాయో. First card is regulated. ఇంకో కార్డ్ తీద్దాం. ఫస్ట్ కార్డ్ తీస్తాను. Kind, kind. Three cards we will take. ఈసారి ఇలా కాదు, ఈసారి మీకే నేను డైరెక్ట్గా చూస్తాను ఈ card. Okay, this is the card. Indifferent. Oh my God, God is always good. So these are the three cards. First card is regulated. Regulated అంటే ఏంటనో మనం చదువుదామా? There is no possibility of one's becoming a yogi if one eats too much or eats too little, sleeps too much or does not sleep enough. నా కోసమే అనుకుంటా. One who is regulated in habits of eating, sleeping, recreation and work can mi- mitigate all material pains by practicing the yoga system. Disturbances from various diseases can be avoided by regu- regulated అంటే నియమితంగా, అంటే ఒక ఎక్కువ కాదు తక్కువ కాదు, రెగ్యులేటెడ్గా ఇలాగా మితంగా రెగ్యులేటెడ్గా తినాలి, తాగాలి, పడుకోవాలి, యాక్షన్ చేయాలి, ఎఫర్ట్ చేయాలి. This is not only for ఇక్కడ ఉన్నది అయితే తిండి గురించి, నిద్ర గురించి, but this is not yoga. Means not this yoga. ఈ లెఫ్ట్ హ్యాండ్ ఈ యోగా అంటే ఇది కాదండి. యోగా అంటే చెప్తాను. యోగా అంటే ఏంటంటే ప్రతిదీ మనం ఒక డిసిప్లిన్గా ఉండాలి. ఓన్లీ తినడం, కొంతమంది ఓన్లీ తినడం హెల్దీ హ్యాబిట్స్ ఉంటాయి, మేము హెల్దీగా తింటున్నాము మాకేం డిసీజెస్ రావు అనుకుంటారు. హెల్దీ థాట్స్ ఉండాలి, హెల్దీగా ఆలోచించాలి. జెలసీ జెలసీ ఉండకూడదు.
వేరే వాళ్ళకి ఇప్పుడు కొంతమంది ఉంటారు, కోట్లు సంపాదించవచ్చు, బట్ కానీ ఏం జరుగుతుంది తెలుసా? కోట్లు సంపాదించవచ్చు, వాళ్ళ రాతలోనే ఉంటుంది, వాళ్ళ ఫార్ట్యూన్లో. అయితే వాళ్ళు కొంచెం ఆశపడతారు అనమాట. లాలచ్ బల బురి బల అంటారు కదా, లాలచ్. సో లాలచ్ కోసం ఏం చేస్తారంటే వాళ్ళ ఫార్ట్యూన్లో ఉన్నది కూడా వాళ్ళు మార్చుకుంటారు అనమాట. దేవుడు ఇద్దామనుకుంటాడు, బట్ వాళ్ళు కొంత డబ్బుకు ఆశపడి లాలచ్ అయిపోయి కాకుండా నా ఫేట్ని నేను ఎవరైతే రిస్క్ చేస్తారో, నా ఫేట్ని మార్చుకోవాలనుకుంటారో, హార్డ్ వర్క్ చేస్తారో, ఎఫర్ట్ చేస్తారో, బిలీఫ్, అప్పుడు వాళ్ళకి ఇది అవుతుంది. కానీ లేకపోతే వాళ్ళు నార్మల్ లైఫ్ లీడ్ చేస్తారండి, అంతే చెప్తున్నాను. కొంచెం డబ్బులకు ఆశపడి లాలచపడి వాళ్ళు వేరే వేరే విధంగా పొందుతారే, వేరే వాళ్ళు ఎందుకు లాభం పొందాలి, అంతా నాకే రావాలి అనుకోని చేస్తారు కదా. వాళ్ళకి ఏమవుతుంది, ఇంతే గాడ్ అనుకుంటాడు దేవుడు, ఇంతే వీళ్ళు ఇంతలో తృప్తి పడుతున్నారని వాళ్ళకి ఇంక కోట్లు ఉండవు, వాడికి లక్షలు కోట్లు ఏం ఉండవు. ఇంకా లక్షలు యాక్చువల్గా నీ దానిలో రావాలా, కానీ అలా ఉండదు. నీ ఫేటే నువ్వు రాసుకున్నావు కదా, నీ చాయిస్ అది, దేవుడు ఏం చేయగలడు, అది మన చాయిస్ మనం తీసు. అందుకే కొందరు చాలా తెలివిగా వాళ్ళ జీవితాల్ని చేస్తారు. రెగ్యులేటర్ అంటే అర్థమైందండి ఇప్పుడు మీకు. చూసే వాళ్ళకి ఏం అర్థం కాకూడదు, చూసే వాళ్ళకి ఏం తెలీదు, చూసే వాళ్ళందరికీ చెడ్డగా ఉంటాం. But you have to be regulated. నీకు తెలుసు నువ్వేం చేస్తున్నావు. That is second one is kind. Kind. One who is not envious but is a kind friend to all living entities, who does not think oneself a proprietor and is free from false ego, who is tolerant, always, always satisfied, self-controlled and engaged in devotional service with determination, with mind and intelligence fixed on me, fixed on me, fixed on me, fixed on me. Such a devotee of mine is very dear to me. A, a devotee is always kind to everyone, even to his enemy. ఇక్కడ అర్థమైంది కదండి, even to his enemy. So భగ్ భగవంతుడి క్వాలిటీస్ అనమాట అసలు ఇవన్నీ. ఈ రెగ్యులేటెడ్ ఇది భగవంతుడి క్వాలిటీనే, కైండ్, ఇవన్నీ క్వాలిటీస్ ఆఫ్ గాడ్. ఎన్ని ఉన్నాయి భగవంతుడి క్వాలిటీస్ అంటే అరవై నాలుగు క్వాలిటీస్ ఆఫ్ కృష్ణ అని చెప్పారు. అలాగే ప్రతి దేవి దేవతలకి క్వాలిటీస్ అనేవి ఉన్నాయి. సో కైండ్ అనేది ఒక భగవంతుడి క్వాలిటీనే, అది ఉండాలి అని అంటున్నారు మనకి. అది ఏంటి అనేది అంటే ఫాల్స్ ఈగో ఉండకూడదు. కైండ్ అంటే ఏదో అందరూ మనల్ని అందరికీ మనము అంటారు కదా కొందరు, ఎంత మెత్తగా ఉంటే మన జీవితం అంత కఠినంగా ఉంటుందని, లేకపోతే ఏదేదో అంటుంటారు. అవన్నీ నిజం కాదండి. యాక్చువల్గా మీరు కైండ్ అంటే ఇప్పుడు కొంతమంది మనం కైండ్గా ఉన్నా వాళ్ళు కఠినంగా ఉన్నామని అనుకుంటారు. కానీ మన మనసులో ఉన్నదే యాక్చువల్గా దేవుడు చూసేది. మనం యాక్చువల్గా మనం ఏంటి అనేది మనకంటే కూడా భగవంతుడికి తెలుసు. మనలో ఏమేమి ఫాల్స్ ఈగోస్ ఉన్నాయో, లేకపోతే ఏమేమి కుళ్ళు కుతంత్రాలు ఉన్నాయో, ఇంకేమేమి మ్యానిపులేషన్స్ ఉన్నాయో, మనము ఇంకా ఎంత టాలరెంటో, ఎంత సాటిస్ఫైడ్గా ఉన్నామో మన లైఫ్లో, ఎంత హ్యాపీగా ఉన్నామో, ఎంత బిలీఫ్ సిస్టమ్తో ఉన్నామో, గాడ్ మీద, భగవంతుడి మీద ఎంత ఫెయిత్తో ఉన్నామో అనేది ఆ దేవుడికి మాత్రమే తెలుసు. సో కైండ్ అంటే కొంచెం కరుణ అనేది ఉండాలి మనుషుల పట్లనే కాదు, ఎవరెవరి పట్ల చూడండి మీరే. దేవుడి కరుణ అందరి పట్ల ఉంటుంది. జీవ జంతువులు ప్రతి జీవరాశిపై ఉంటుంది కరుణ. అలాగే మనం కూడా ఉండాలి. ఇది నేను యాక్చువల్గా ఓన్లీ నాన్ వెజ్ తినే వాళ్ళని కాదు. కొందరు అరుస్తారు, కొందరు కుక్కల మీద అరుస్తారు, కొందరు జీ చీమల్ని చంపుతారు. మనకంటే చిన్న జీవుల్ని చాలా ఇదిగా చూస్తారు. వాళ్ళతో మనము వాళ్ళకి ఏం తెలియదంటే అన్ని ప్రాణులన్నీ ఒకటే, దేవుడు దయ చూపిస్తున్నాడు వాళ్ళ మీద కూడా, మన మీద ఎలా దయ చూపిస్తున్నాడో వాళ్ళ మీద కూడా దయ చూపిస్తున్నాడు. ఈ ప్రపంచంలో ప్రతి జీవం మీద, జీవరాశి మీద, అది పక్షి కానివ్వండి, పశువు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి. So the third one is indifferent. Today's message is, God's message for you is indifferent. Indifferent అంటే one who is unattached to the fruits of his work and who works as he is obligated is in the renounced order of life, and he is the true mystic, not he who lights no fire and performs no duty. A person is said to be elevated in yoga when becoming indifferent to material desires and acquisitions, he neither acts for sense gratification, he neither acts for sense gratification nor engages in fruitive activities. అంటే ఇది ఓన్లీ యోగా అంటున్నారంటే మనం యోగా అనుకోకుండా, yoga means bhakti here. Here yoga means in this book bhakti. Yoga అంటే ఈ యోగా మనం చేయాలి, ఆ యోగా మనం చేస్తాం, ఫిజికల్ యోగా మనం చేస్తాం, but this yoga is very difficult for humans. This yoga is very very difficult for humans. చూసారు కదా టుడేస్ మెసేజెస్ ఫ్రమ్ గాడ్. ఒకటి కైండ్, కరుణ, కరుణతోని ఉండాలి. ప్రతి జీవిపై మనం కరుణతోని మసలాలి.
Like, share and subscribe friends. Thank you so much. Thank you universe. Thank you all.